బోరుగడ్డ అనిల్ మొన్న ఒక వీడియో రిలీజ్ చేసి దాంట్లో నేను ఎక్కడికి పారిపోలేదు, హైకోర్టు అంటే నాకు ఎంతో మర్యాద ఉంది, అండ్ ఇలాంటి మర్యాద ఉన్న తను వాళ్ళ అమ్మని అమ్మగారు అని సంబోధిస్తూ నేను ఒక్కడనే ఉన్నాను, I'm taking care of her అని చెప్పి ప్రస్తావించి he has released a video. And ఇంకేం చెప్పారంటే ఈ సో కాల్డ్ లోకేష్ నుంచి, చంద్రబాబు నుంచి, Janasena pawan kalyan నుంచి ఎంతో ఒత్తిడి ఉంది, వాళ్ళందరూ ఇతని మీద ప్రెషర్ పెట్టి ఇతన్ని they are trying to corner him అన్నట్టు కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అండ్ it's very derogatory. అలాంటి అతని నోట్లోంచి బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు రావటం నాకు వినటానికి చాలా కష్టంగా అనిపించింది. ఈ రోజు మనం ఇంకొక విషయం ఆలోచించాల్సింది ఉంది ఏంటంటే, పత్రికల్లో చదువుతున్న న్యూస్లు వినదాని ప్రకారం ఏంటంటే అనిల్ అనే అతను, బోరుగడ్డ అనిల్ ఎక్కడా కూడా చెన్నై హాస్పిటల్లో when his mother was admitted అక్కడ లేడు. రెండోది, అతని ఫోన్ సిగ్నల్స్ అన్ని హైదరాబాద్ నుంచి వస్తున్నాయి. అండ్ ఇతను రాసిన మాటలు, అన్న మాటలు, పలికిన ప్రతి ఒక్క చీత్కారమైన మాటలు, ఇవన్నీ స్క్రిప్ట్ ఇచ్చింది ఎవరు? సజ్జల. సజ్జలు ఇచ్చిన స్క్రిప్ట్ చదివినప్పుడు పోసాన్ లాగా సజ్జల పేరు బయట పెట్టాలి తప్ప అదంతా కాకుండా కూర్చుని నేనేం తప్పు చేయలేదు, నాకేం సంబంధం లేదు, 111 సెక్షన్ నాకు ఇప్పుడు అప్లై అవ్వదు అని మాట్లాడితే ఇది ఎంతవరకు భావ్యం? ఇదంతా కాకుండా బోరుగడ్డ అనిల్ వదలని ఎవరిని? మహిళల్నా? కాదు. ఒకప్పుడు ముఖ్యమంత్రి, ఆఫ్టర్ ఆల్ ఒక 5 years టెన్యూర్లో వచ్చిన జగన్మోహన్ రెడ్డిని అతను ఎత్తుకెక్కించుకుని ఉంటే ఆల్రెడీ 4 టర్మ్స్ చేసిన chandrababu naidu ఏం రకంగా మాట్లాడాడు? అసలు ఎక్కడన్నా సంస్కారం ఉందా? ఇదే బోరుగడ్డ అనిల్ వాళ్ళ అమ్మతోనూ సిస్టర్స్తోనూ కూర్చుని తను మాట్లాడిన మాటలు ఇవి అని చెప్పి వినిపిస్తే వాళ్ళు సమ్మతిస్తారా? ఎవరన్నా చూసి ఈ రోజు ఇతను బ్రదర్ కింద కొడుకు కింద యాక్సెప్ట్ చేస్తారా? లేదు, ఇలాంటి మా బ్రదర్ బ్రదరే, ఇలాంటి కొడుకు కొడుకే అని చెప్పి ఒప్పుకుంటే మనం ఏ రకంగా ఆలోచించాలి ఇంకా సమాజం గురించి? బోరుగడ్డ అనిల్ pawan kalyan గురించి, pawan kalyan మిస్సెస్ గురించి, వాళ్ళ పిల్లల గురించి ఎలా మాట్లాడాడో మనం విన్నాం. ఇదంతా వాళ్ళ వైఫ్ ఇందా? ఇని కూడా సమర్థిస్తుందా? అండ్ ఇలాంటి అతన్ని పక్కనే తిరిగిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఇతనికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు. రేపు 11th ఖచ్చితంగా అతను హాజరు కాడని మాత్రం ఖచ్చితంగా అందరూ అనుకుంటున్నారు. హాజరు కాని పరిస్థితుల్లో ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? ఈ బోరుగడ్డ అనిల్ లాంటి ఒక క్రీచర్ బయట సొసైటీలో తిరుగుతుంటే మహిళలకి ఏం భద్రత ఉంది? ఇతని గురించి